ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా నిరుపమానమైన ఆలోచనలు చేసి సేవలు అందించి ఈ దేశాన్ని అధోగతి నుంచి ఊర్ధ్వస్థితికి లాక్కెళ్ళిన మహానుభావుడైన ఆయన 1991లో రాజ్యసభలో వచ్చి ఆర్థిక మంత్రి అయిన సందర్భంలో నేను రాజ్యసభలో సభ్యుడిగా ఉన్నాను. ఆ రోజుల్లో ఆ మంత్రిత్వ శాఖలో కన్సల్టేటివ్ కమిటీలో నేను సభ్యుడిగా ఉండి దానికి చాలా యాక్టివ్గా ఉంటాను. ఆయనకి దగ్గరయ్యాను. దగ్గరయ్యి అసలు ఎలాగ జరిగిందంటే నేపథ్యం, చంద్రశేఖరు విశ్వాసాన్ని చూరగొనే తీర్మానంలో లోక్సభలో బలం సరిపోకపోతే బడ్జెట్ పాస్ కాలే, అప్పటికి ఓట్ ఆన్ అకౌంట్ కూడా లేదు. అందుకని ఆ నెలాఖరికి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకపోతే 47 టన్నుల బంగారాన్ని అక్కడికి తీసుకెళ్ళి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో తాకట్టు. అటువంటి స్థితిలో manmohan_singh వచ్చి ఆర్థిక మంత్రిగా ఏం చేయాలంటే ప్రపంచ దేశాలను ఒప్పించి ఈ కొత్తగా ఆర్థిక విధానాన్ని చేపట్టి విశ్వాసం కలగజేసి ఈ దేశాన్ని ముందుకు నడిపి మరి సోషలిస్ట్ ఎండ్స్ నుంచి క్యాపిటలిస్ట్ మీన్స్కి మన ఆర్థిక విధానాన్ని లిబరలైజేషన్ పందాలకు తీసుకెళ్ళాడు. ఒక్క రక్తపోటు లేకుండా జరిగింది. 140 కోట్ల మంది జనం ఉన్న దేశంలో ఇల్లిటరసీ ఉంది, దేశంలో పావర్టీ ఉంది, ఇల్ హెల్త్ ఉంది, అనేకమైన భాషలు అనేకమైన ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని అందరినీ వాళ్ళందరూ విశ్వాసాన్ని చూరగొని చక్కగా నడిపిన పరిస్థితి. ఇదే ప్రయోగం రష్యాలో చేస్తే రష్యా ముక్కలు ముక్కలై కుప్పకూలిన పరిస్థితి మనం చూసాం. దాని భిన్నంగా ఈ దేశంలో నడిపించిన పరిస్థితి మరి ప్రపంచ దేశాల్లో ఇవాళ మూడో స్థానంలోకి వెళ్ళింది, నాలుగో స్థానంలోకి వెళ్ళింది మన ఎకానమీ, మన ఆర్థిక శక్తి అని చెప్పి చెబుతున్నారు. దానికి బలమైన పునాది వేసినవాడు manmohan_singh, దాన్ని మర్చిపోకూడదు. పైగా ఆ గవర్నమెంట్ మైనారిటీ గవర్నమెంట్, మరి ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా, ఏమి డబ్బు తిన్నాడని లేకపోతే ఇంకోటని ఇంకోటని లేకుండా, పక్షపాతం లేకుండా సాదా సీదాగా ఒక పైజమా వేసుకుని, లాల్చి వేసుకుని, అలాగా ఒక పెన్సిల్ పట్టుకుని అట్లా తిరుగుతా ఈ ఆర్థిక వ్యవస్థని నడిపిన మహానుభావుడైన ప్రపంచం మొత్తం మీద ఆయనకి మంచి పేరు వచ్చింది. ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు వెంటనే హైదరాబాద్ వచ్చినప్పుడు నన్ను పిలిచి, ఆయన శివాజీని పిలిపించండి అని చెప్పి నన్ను పిలిచి వాటేసుకుని మరి చాలా మళ్ళీ వచ్చి కలువుదని ఢిల్లీకి అని చెప్పి అనేక పర్యాలు ఢిల్లీ పిలిపించుకుని బడ్జెట్ తయారీలో కానీ ఇంకో దాంట్లో కానీ సంప్రదింపులు. ఆ మాదిరిగా ఆయన విశ్వాసాన్ని, ఆయన ప్రేమని, ఆయన ఆప్యాయతని చూరగొన్న నేను వారు పోవటం చాలా.